హాయ్ హలో నమస్తే, welcome back to our channel Mani vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు కదా, నేనైతే సప్త శనివారాల వ్రతం అయితే చేసుకున్నాను. కంప్లీట్ అయిపోయిందనమాట. ఎనిమిది వారాలు అయితే చేశాను, కంప్లీట్ అయిపోయింది. సో తిరుపతికి వెళ్ళడానికి ఇంత తొందరగా ఛాన్స్ వస్తుంది అనేసి అస్సలు అనుకోలేదనమాట. సో పూజ అయిపోగానే ఒక వన్ వీక్లోనే మేమైతే తిరుపతికి అయితే వెళ్ళేసి వచ్చినాం అనమాట. ఈ వీడియో మొత్తం అక్కడిదే అన్న, అంటే మరీ క్లోజ్గా అయితే ఏం తీయలేదు. కొన్ని కొన్ని డిఫరెంట్గా కనిపించిన ప్లేసెస్ అయితే మీకు కూడా చూపిద్దామని అయితే తీశాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా కొండలు, ఈ కొండల నుండి వాటర్ అయితే వస్తుందన్నమాట. అంటే ఇట్లా జల్లు ఇస్తారు కదా, అట్లయితే వస్తుందన్నమాట. ఈ వాటర్ ఎట్లా వస్తుంది అనేది అయితే అర్థం కాలేదు. అన్ని కొండల దగ్గర నుండి అయితే వస్తుంది, చూపించిన కదా. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ కొండ చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. మేమైతే మెట్లు ఎక్కేసి వెళ్ళినాం అనమాట. అందుకోసమని ఈ ప్లేసెస్ అయితే తీసినాను, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అనేసి. మనం బస్సులో వెళ్తే ఇవన్నీ మిస్ అవుతాం అనమాట. అంటే కొండపైకి వెళ్తున్నప్పుడు బస్సులో వెహికల్లో వెళ్తే ఇవన్నీ మిస్ అయిపోతాము. మేమైతే కాలినడకన స్టెప్స్ ఎక్కి అయితే వెళ్ళినాం అనమాట. సో కొంచెం కష్టమే కానీ అనుకుంటే తప్పకుండా ఎక్కగలుగుతాం అనమాట. వెంకటేశ్వర స్వామి ఏమంటారు ఆశీస్సులు మన పైన ఉంటే తప్పకుండా ఎక్కుతాం అనమాట. మేమైతే ఎక్కేసినాము. అండ్ ఇందాక చూపించిన కదా గోపురం అనేది, అది వచ్చేసి మోకాళ్ళ పర్వతం గోపురం దగ్గర అనమాట. నేను కూడా ఎక్కాను మోకాళ్ళ పైన, అంటే మొత్తం ఎక్కలేదు, కొన్నే ఎక్కినా అనమాట. ఒక ఎయిట్ టెన్ ఎక్కాను అంతే. అందుకే అయితే అదైతే షూట్ చేయలేదనమాట. మనం ఎన్ని మెట్లు ఎక్కాలనుకుంటే అన్ని మెట్లు ఎక్కొచ్చంట, మొత్తం ఎక్కాలని అయితే ఏం రూల్ లేదంట. మనకి ఎంతవరకు అవుతుందో అంతవరకు అయితే ఎక్కొచ్చు. మీరు ఇక్కడ చూస్తున్నారా, ఈ చెట్టుకి ఇది ఒకటి ఏందో అతుక్కొని ఉంది. ఇది ఏందనేది అయితే నాకైతే అసలు అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిసినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. మనం ఏమన్నా ఫ్రూట్స్ ఇస్తే అది తీసుకొని అదేవిధంగా ఆలడపడైతే తింటుందన్నమాట. అసలు అర్థం కాలేదు. సో ఇక్కడ వచ్చేసి మేమైతే హనుమాన్ టెంపుల్కి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ తిరుపతిలో కూడా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి మనం చూసేవి. ఓన్లీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని రాకుండా ఈసారి వెళ్ళినప్పుడు ప్లాన్ చేసుకొని ఇవన్నీ కూడా చూసుకోండి. మేమైతే ఫస్ట్ హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయినాము. అంటే స్టెప్స్ నడుచుకుంటూ వెళ్ళినామని చెప్పినా కదా, మాకు నెక్స్ట్ డే అయితే దర్శనం ఉండే అనమాట. సో అందుకోసమని వెళ్ళిన రోజు ఖాళీగానే ఉన్నాం కాబట్టి ఫస్ట్ అయితే హనుమాన్ టెంపుల్కి వెళ్ళేసి అక్కడ దర్శనం చేసేసుకున్నాము. దాని తర్వాత ఆకాశగంగా అంట, అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. గంగాదేవి అమ్మవారు ఉంటారంట. అంటే మనం ఏమన్నా తెలిసి తెలియకుండా ఏమన్నా తప్పులు చేస్తే అక్కడికి వెళ్తే అవన్నీ దూరం అయిపోతాయి అని చెప్పారనమాట. అక్కడికి కూడా వెళ్ళి అయితే దర్శనం చేసుకున్నాము. ఇలా చాలా ప్లేసెస్ అయితే ఉన్నాయి చూడ్డానికి. సో మీరు కూడా వెళ్ళినప్పుడు కొంచెం తెలుసుకొని వెళ్ళి చూసి రండి. అన్నీ చూడ్డానికి ప్లేసెస్ కూడా చాలా బాగున్నాయి అనమాట. సో మేమైతే ఇంతకుముందు ఒకసారి వెళ్ళినాం కానీ ఇవన్నీ అయితే చూడలేదు. ఉత్తి స్వామివారిని దర్శించుకొని అయితే రిటర్న్ వచ్చేసినాం అనమాట. ఈసారి అలా కాకుండా అన్నీ అయితే తిరిగి చూసుకొని వచ్చేసినాము. కొంచెం టైం తీసుకొని వెళ్తే అయితే అక్కడ ఉన్న ప్లేసెస్ అన్నీ అయితే చూడొచ్చు అనమాట.
అండ్ ఇంకొకటి ఏంటంటే మాకు దర్శనం అయితే చాలా అంటే చాలా దగ్గర నుండి అయితే చూసినాము దేవుణ్ణి. ఆ అదృష్టం మళ్ళీ మళ్ళీ రాదు, చాలా తక్కువ మందికి వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. చాలా అంటే చాలా దగ్గర నుండి ఒక పది అడుగుల డిఫరెంట్ అనమాట దేవుడికి మాకైతే అంత దగ్గర నుండి అయితే మేము దర్శనం చేసుకున్నాం అనమాట. సో నేను చెప్పిన కదా ఆకాశగంగాని ఇక్కడ వచ్చేసి ఇక్కడ టెంపుల్కి అయితే వచ్చినాం అనమాట. ఇక్కడ మేము గోదానం, సాలగ్రామ దానం దానం అవన్నీ చేపించారనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా వాటర్ చూడండి ఏ విధంగా అయితే వెళ్తున్నాయో. ఆ సౌండ్ అసలు ఎంత పెద్ద సౌండ్ అంటే అంత పెద్ద సౌండ్ వచ్చింది. నేనైతే సౌండ్ మ్యూట్ చేసేసినాను, కానీ చూడండి ఎంత మంచిగా ఉన్నాయి వాటర్ ఎట్లా వెళ్తున్నాయి. ఈ వాటర్లోకి మనం ఇక్కడ వాటర్ దగ్గరికి వెళ్ళి అక్కడ చూస్తున్నారు కదా మీకు సైడ్కి వాటర్ వస్తున్నాయి. ఆ వాటర్ దగ్గరికి వెళ్ళి మనం వాటర్లో నించొని కుదిరితే తలపైన చల్లుకోవాలన్నమాట. కొన్ని వాటర్ చేతిలోకి తీసుకొని తలపైన వేసుకొని వస్తున్నారు అందరైతే. సో ఇక్కడ టైం అయిపోవడం వల్ల టెంపుల్ అయితే క్లోజ్ చేసారనమాట. అందుకోసమని సిక్స్ వరకే ఓపెన్ ఉంటుందంట, సిక్స్ తర్వాత ఓపెన్ ఉండదంట. ఇక్కడైతే మేము టెంపుల్ క్లోజ్ అయిపోయింది మేము వెళ్ళేసరికి. అక్కడ మేమైతే వాటర్లోకి వెళ్ళి వాటర్ అయితే పైన చే చల్లేసుకొని వచ్చేసినాం అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి వర వరాలు ఇచ్చే స్వామి అంట. ఇక్కడికి కూడా తప్పకుండా వెళ్ళాలంట మనం తిరుపతికి వెళ్ళినామంటే. మనం ఏ కోరిక కోరినా కూడా నెరవేరుతుందంట. ఇక్కడైతే ఫస్ట్ ఇక్కడికి వెళ్ళిన తర్వాతనే స్వామివారిని అయితే దర్శనం చేసుకుంటారంట. మేమైతే ఇక్కడ ఇవన్నీ అయితే ముందు రోజే కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. తర్వాత దర్శనం అయినాక ఇంకా చూడాల్సిన ఏం పెట్టుకోకుండా ఆ రోజే అన్నీ అయితే తిరిగేసినాము. ఇది వచ్చేసి నైట్ అనమాట. టెంపుల్ ముందే నైట్ వ్యూ చూస్తున్నారు కదా, అందరు దీపాలు వెలిగించారు. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగుండే అనమాట. అస్సలు రాబుద్ది కాలేదు అంత తొందరగా. మేమైతే త్రీ డేస్ ఉన్నాం, కానీ త్రీ డేస్ ఎట్లా గడిచిపోయినాయి అనేది కూడా తెలియలేదు. చూడండి టెంపుల్ అదంతా ఎంత బాగుందో. సో మీకు ఒక డౌట్ రావచ్చు, మరి మీరు అనుకున్నది నెరవేరిందా లేదా, మీరు తిరుపతికి కూడా వెళ్ళేసి వచ్చిర్రు అనేసి అనుకుంటున్నారు కదా. సో అదైతే నెక్స్ట్ వీడియోలో చెప్తాను, నేను ఏమనుకున్నాను జరిగిందా లేదా అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా ఈ కొండలో మనకి దేవుడి రూపం అయితే ఉంటుందన్నమాట. మీకు ఎవరికైనా కనిపించినట్టయితే కామెంట్ చేయండి, చాలామందికి తెలిసి ఉంటుంది. నేనైతే ఇప్పుడే తెలుసుకున్నాను అనమాట, ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. మేమైతే ఇక్కడ భోజనం కూడా అన్నదాన సత్రం ఉంటుంది కదా, అక్కడే అయితే తినేసినాం అనమాట. బయట అయితే ఏం తినలేదు. అంత దూరం వెళ్ళి దేవుడి ప్రసాదం తినాలంటే కూడా అదృష్టం ఉండాలి అంటారు కదా, మేమైతే అక్కడికి వెళ్ళి తిన్నాం అనమాట.
చాలా అంటే చాలా మంచిగా అయింది ఈసారి అయితే దర్శనం. మాకైతే చాలా ఆనందంగా అయితే అనిపించింది అనమాట. సో మీరు కూడా వెళ్తే ఒక రెండు మూడు రోజులు టైం తీసుకొని వెళ్ళండి, అన్ని ప్లేసెస్ చూసి రండి, చూడడానికి చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఒక విషయం చెప్పడం మర్చిపోయాను, ఇందాక రాయి పైన రాయి చూసిరు కదా మీరు వీడియోలో, ఇట్లా పొడుగ్గా రాయి పైన రాయి పెట్టి కట్టిరు కదా, అవి ఎందుకు కడతారు అనేది మీకు ఎవరికైనా తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సో నేనైతే నెక్స్ట్ టైం చెప్తాను మళ్ళీ. నేను చెప్పాను కదా రాయి పైన రాయి పెట్టి కట్టిరు అనేసి, సో ఇట్లాగే అనమాట. ఇది ఎందుకు కట్టిరు అనేది మీకు తెలిసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే ఎటు చూసినా కూడా మొత్తం అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. మేము స్టెప్స్ ఎక్కి వస్తున్నప్పుడు కూడా ఇట్లనే ఉన్నాయి. సో వేరే దగ్గర కూడా ఇట్లనే కనిపించినాయి అనమాట.